M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, మకర రాశి వారికి ఈ నవంబరు మాసము ఎలా ఉండబోతుంది అంటే మంచి యోగవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నాయి. మీ వాక్కుకు ఎదురు లేదు, మీరు అనుకున్నటువంటి పనులకు తిరుగులేదు, మీరు వేసేటువంటి అడుగులకు ఎదురు లేదు అన్నట్టుగా ఉండబోతూ ఉన్నది మకర రాశి వారికి. మంచి అనుకూలము, ఆరోగ్యపరముగా యోగవంతముగా ఉన్నది. చిన్న చిన్న ఇబ్బందులు, దేహానికి అలసట అనేటువంటివి ఉంటాయి. అయితే అది సమయానికి భోజనము చేయకపోవటము, నిద్ర సమయానికి లేకపోవటం వలన వచ్చేటువంటివి అనేటువంటివి అర్థం చేసుకోవాలి. గ్రహస్థితుల ప్రకారముగా అంటే చాలా యోగవంతముగా ఉన్నాయి. మీరు అన్యమనస్కంగా అనుమానముగా ప్రతిదీ ఆలోచనలు పెట్టుకోవద్దండి. ప్రతిదీ దృఢ సంకల్పముతో ముందుకు వెళ్ళండి, విజయము మీకు లభించి తీరుతుంది. అనుమానముగా చేసుకుంటే అన్ని అనుమానాలే కనపడతాయి. ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచన చేస్తారో ఆ పాజిటివే మీకు వస్తుంది అనేటువంటిది ఇక్కడ యద్భావం తద్భవతి. మీరు ఏదైతే మీరు అనుకుంటారో అదే మీకు జరుగుతుంది. మరి మీరు అనుకునేటువంటి విధానంలో తేడా ఉంటే మనం చెప్పలేము. కొన్ని అనవసరమైనటువంటివి గతంలో వచ్చినటువంటి అపవాదులు కానీ అప్రతిష్టలు కానీ అవన్నీ కూడా పోయి అనుకూలవంతముగా మిమ్మల్ని కీర్తి వరించటము, మీ మాటకు ఎదురు లేకుండా ఉండటము, మీకు దూరమైనటువంటి వాళ్ళు దగ్గర కావటము, అనుకూలవంతముగా ఉండటము, ఆకస్మికముగా ధనలాభము రావటము, పిత్రార్జితము నుండి కానీ లేదా స్థిరాస్తుల నుండి కొంత మీరు లాభము అనేటువంటిది పొందే అవకాశము ఉన్నది. తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము మీకు పరిపూర్ణముగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల యొక్క అనుకూలత అనేటువంటిది మీకు ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ మీరు కొంచెము నెగటివిటీ అనేటువంటి ఆలోచనలతో కాకుండా పాజిటివ్గా ఎప్పుడైతే చూస్తారో ప్రతిదీ మీకు అనుకూలముగా మలుచుకొని పర్వాలేదు అని అనుకుంటారో మీకు విజయం అనేటువంటిదే లభించి తీరుతుంది గాక. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరం.
ఆ లగ్నాన్ని బట్టి మిగతా గ్రహస్థితులన్నీ కూడా ఎలా ఉంటాయి అనేటువంటిది చూసుకుంటే మీకే తెలుస్తుంది. ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకోండి, తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. రాశి ప్రకారముగా అనుకూలముగా ఉన్నప్పుడు లగ్న ప్రకారముగా కూడా అనుకూలాలు చేసుకుంటే అయిపోయింది. దారి కనపడుతూ ఉన్నది, మధ్యలో ఉండేటువంటి ముళ్ళ కంపను పక్కకు తీసుకుంటే అయిపోయింది కదా, అది కదా ఇక్కడ. అందుకని ఏదైనా దోషాలు అనేటువంటివి ఉంటే ఆ దోషాలు ఎప్పుడైతే తీసేసుకుంటామో, ఈ ముళ్ళను పక్కకు పడేసుకుంటామో, యోగవంతముగా మన నడక సాగుతుంది. మనం అనుకున్నటువంటి గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాము అనేటువంటిది ఇక్కడ భావన మనం తీసుకోవాలి. అందుకని మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర తీసుకోండి, మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ఒకప్పుడు మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని నెత్తిన పెట్టుకోవడం జరుగుతుంది. మళ్ళీ మీరు ఆదరించుకోవటము, మీరు కలిసిపోవటం అనేటువంటిది జరుగుతుంది. మీ ఎవరైనా సరే మాటే ముఖ్యం, ఆలోచన ఆలోచనలు అనేటువంటివి చాలా ముఖ్యం. ఆ ఆలోచన చేస్తే ఎవరిని దూరం చేసుకోకూడదు అనేటువంటి భావనతో ముందుకు వెళతారు. అందువలన మీకు అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితులు గోచరిస్తూ ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేదానికి యోగముగా ఉన్నది. పై అధికారుల యొక్క ప్రశంసలు అనేటువంటివి పొందుతారు, మీకు మేలు జరుగుతుంది. అన్ని రకాల వాళ్లకు యోగవంతముగా ఉన్నది. చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా యోగవంతముగా ఉంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మేము అని అనుకునేటువంటి వాళ్ళు మీరు చేయవలసినటువంటిది, ఇప్పుడు కార్తీక మాసము ఉంది కాబట్టి ఈ కార్తీక మాసములో మీరు పరమేశ్వరుడికి, పార్వతీ పరమేశ్వరులకు సమర్పించుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే పాలు అభిషేకానికి మీ చేతులతో స్వయముగా తీసుకువెళ్ళి పాలు ఎప్పుడైతే ఇస్తారో ఆ పాల వలననే మీలో స్వచ్ఛత, మీ యొక్క గుణాలు అనేటువంటివి మీకు మేలు జరగడానికి అంతే స్వచ్ఛముగా మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.